Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం పూజ అంటే ఏమిటి, అలాగే ఇష్టదైవానికి పూజ ఏ విధంగా ఎన్ని విధాలుగా చేయవచ్చు తెలుసుకుందాం. పూజ అనే సంస్కృత పదానికి అర్థం పూర్జాయతే అనేన ఇతి పూజ. భూ శబ్దానికి అర్థం ఫలసిద్ధి. ఫలసిద్ధిని ఇవ్వగల కర్మ పూజ అంటే ఫలసిద్ధిని పొందటానికి చేసే ఏ పని అయినా అది పూజ. పూజని మనం కోరుకున్న వస్తువు కోసం లేదా జ్ఞానం కోసం చేస్తాం. ఏది కోరుకున్నా ఆ కోరికని తీర్చేదే ఫలసిద్ధి. పూజ సకామ పూజ, నిష్కామ పూజ అని రెండు రకాలు. సకామ పూజలో మనం ఒక సంకల్పంతో ఒక కోరిక తీరాలి అని ఆశతో చేస్తాము. పండితులు సకామ పూజ విషయంలో చాలా జాగ్రత్తలు సూచిస్తారు. మన కోరిక ధర్మబద్ధమై ఉండాలి, లోకోపకారమైతే మరీ శుభం, అది మరింత పుణ్యాన్ని ఇస్తుంది. ఉదాహరణకి లోక కళ్యాణానికి చేసే సామూహిక జపం కానీ పారాయణ మరింత పుణ్యాన్ని ఇస్తాయి, అది శుభం. సకామ పూజ ఫలితం మన కర్మబంధాల్లో చిక్కుకునేలా చేస్తుంది. దానివలన మనం జన్మ మరణ చక్రాలని పెంచిన వారం అవుతాము, ముక్తికి దూరం అవుతాము అంటారు పండితులు. లోకోపకారం పరోపకారం లేకపోయినా మన కోరికలో ఎవరికీ అపకారం ఉండకూడదు. అలా ఉన్నట్లయితే అది చెడుకు దారితీస్తుంది, పాపాన్ని ఇస్తుందని పండితులు హెచ్చరిస్తారు. నిష్కామ పూజ మనల్ని కర్మబంధాల నుంచి విముక్తులను చేస్తుంది. ఈ పూజలో సంకల్పం ఉండదు, కేవలం భగవంతుని పట్ల అవ్యాజమైన ప్రేమ, నమ్మకం, భక్తి తప్ప. వారికి పుణ్యం కావాలని ఉండదు. ఎందుకంటే తమ దైవం తమతోనే ఉన్నప్పుడు ఇక పుణ్యంతో పని ఏమిటి? ఉదాహరణకి గోపికల భక్తి, ప్రహ్లాద్ భక్తి, వారు తమ ప్రేమని వ్యక్తపరిచే విధంగా భజనలు, నాట్యం, గ్రంథరచనలు ఏదో ఒకటి చేస్తారు లేదా పూజలు చేస్తారు. ఇక్కడ పూజ కేవలం తమకి భగవంతుని పట్ల ఉన్న ప్రేమని తెలియచేయటమే, భక్తిని తెలియచేయటమే తప్ప ఏ విధమైన కోరిక ఉండదు. ఎవరైతే భక్తిలో పూర్తిగా లీనమవుతారో వారికి భగవంతుడి పట్ల సంపూర్ణమైన నమ్మకం ఉంటుంది. అప్పుడు వారికి కోరిక అనేది ఉండదు. ఇది నిష్కామ పూజ. వీరు మోక్షాన్ని పొంది అమరులవుతారు. వీరికి భగవంతుడు అడగకుండానే వారు పొందవలసినవన్నీ ఇస్తాడు.